బరకర్ర.
బరకాన అంటాం.
బరకానా, బరకానా అంట దుర్గా వాళ్ళ భాషలో పట్ట. మేము పట్టలే అంటాం దాన్ని, మీరేమంటారు? జీ కువైట్ వ్లాగ్స్ అని అక్క ఎండు చేపలు ఎలా ఎండబెట్టాలా కువైట్లో అని వీడియో పెట్టింది. హాయ్ అండి, నిద్రపోయేదాన్ని లేపింది దుర్గా.
పెద్దోడు.
మా బాబా గట్టిగా అరిచినాడు అనమాట. మా అక్కనే పిలిచినాడు అరసల. దాని దెబ్బకు నాకు టక్కని మెలకు వచ్చింది. ఈరోజు హాస్పిటల్ పొద్దున్నే, కొంచెం పొద్దున్నే లేచినాం కదా. దుర్గా ఒక పక్క, నేను ఒక పక్క తూగుతున్నాం, నిద్రపోతున్నాం ఇద్దరం.
నిద్రే తలపోటు వచ్చేసింది.
అయితే ఎందుకు పిలిచినారు అంటే చూసేయండి, అందుకు అనమాట. మా కైమా ఇప్పేసారు చూడండి గుడారం. రాత్రి నిన్న పార్టీ అయిందనమాట. ఈరోజు మొత్తం విప్పేశారు. అది విప్పేసి మళ్ళీ కొత్తగా తయారు చేస్తున్నారు. ఆరెంజ్ కలర్ గుడ్డ అంతా కింద ఉంది కదా, అదంతా కైమా మీద ఉండింది. అప్పుడే తీసింటే బాగుండేమో కత్తిరిగా, అంటే ఎలా వేసినారు అనేది ఒక ఐడియా ఉండిండు. అయినా ఏం పర్వాలా, మళ్ళీ ఇది ఎలా కప్పుతారు అనేది చూస్తుర్లేండి మీరు. అంటే 3 రకాల క్లాతులు అయితే దాని మీద అయితే వేశారు. ఒకవేళ వాన వచ్చినా గాలి వచ్చినా చెక్కు చెదరకుండా ఉండడానికి. ఇప్పుడు ఆ కైమా వేసి దాదాపు ఒక 4 సంవత్సరాలు అయితే అవుతూ ఉంటుంది. అయినా ముసలోడు చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది. అంతకుముందు సంవత్సరం వేయించినారు. ఒక 5 సంవత్సరాలు, 3 నుంచి 4 సంవత్సరాలు అయితే అయింది. అప్పటి నుంచి అట్లే ఉంది. అది ఈసారి ఇంకా బాగా మార్పిస్తున్నారు అనమాట. మళ్ళీ అది ఆ కడ్డీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెయింటింగ్ కొట్టి మళ్ళీ కొత్తగా చేస్తున్నారు. అక్కడైతే పనోళ్ళు ఉన్నారు కదా, ఇదిగోండి ఇక్కడ పనోళ్ళు పనిచేస్తున్నారు. మా డ్రైవర్ వాళ్ళు వచ్చి ఎవరు లేరనమాట, ఇద్దరు వచ్చారు పనోళ్ళు, వాళ్ళు అయితే చేస్తున్నారు. బయట నుంచి కుర్చీలు మొత్తం తీసుకొని వచ్చేసి ఇదిగోండి ఇక్కడ పెడుతున్నారు కింద. అదిగోండి ఇక్కడ చపరా కింద. నేను దుర్గా నిన్న నీళ్లు పోసి కష్టపడి కడిగి రుద్ది రుద్ది అల్లాడినామన్నమాట మేమిద్దరము కదా. ఈరోజు మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారు. ఇలా ఉన్ని కైమా తయారైన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా? కదా విజ్జి కువైట్ వ్లాగ్స్ అని అక్క ఎండు చేపలు ఎలా ఎండబెట్టాలా కువైట్లో అని వీడియో పెట్టి ఆన్ చేసిన అంత లోపల నువ్వు పిలిచావు అక్క.
ఎలాగ ఎండి పెడతారు.
మనం ఒకసారి ఒట్టు తునకలు చేయాల మటన్ కూరేసి, అలాగా వాళ్ళు ఎండు తునకలు ఏంది ఉప్పు చేపలు ఉప్పులో నానబెట్టి చేస్తున్నారు అనమాట. విజయ్ కువైట్ వ్లాగ్స్ అని అక్క ఉంది, అక్క కూడా బాగా తీస్తూ ఉంటుంది వీడియోలు.
అప్పుడు
అటు సైడ్ అయితే మా పక్కింట్లో కువైట్ అతను ఆయన లాయర్ అంట, నాకు తెలీదు లాయరే అని. మా బాబాతో ఒకసారి రెండుసార్లు గొడవ కూడా పడ్డాడనమాట. అప్పుడు మాకు పైన ఇల్లు కడతా అంటే సిమెంట్ ఏదో పడిందని వాళ్ళ ఇంట్లో గొడవకు వచ్చాడనమాట.
అవును.
కానీ ఆ ఇంట్లో డ్రైవర్ అన్న మంచి ఆయన. ఆ కూరగాయలు అయితే చాలా వేశారు. మీకు అదిక ఒకసారి చూపించాం కదా గార్డెను, అదే అనమాట పక్కిల్లు. ఆ అన్న అయితే కూడా సాఫర్ పోయినాడంట. అన్న వచ్చినప్పుడు మాకు కూరగాయలు ఏమైనా కావాలంటే ఇస్తూ ఉన్నాడు. ఈసారి ఆ అన్న కూడా లేడు కాబట్టి మాకు ఏం లేదనమాట. కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి.
ఆయన్ని అడుగుదాం వచ్చినప్పుడు.
మన వీడియో మొత్తం కిటికీలో నుంచి తీస్తున్నాము. కింద మా బాబా వాళ్ళు ఉన్నారండి. అయితే దానికి పెయింటింగ్ కొడుతున్నారు. కింద పట్ట కలర్ పట్ట, మేము పట్టలే అంటాం దాన్ని, మీరేమంటారు? ఆ కింద వేసిన ఆరెంజ్ కలర్ది ఏమంటారు?
బరకాలంట.
బరకర్ర, బరకానా, బరకానా అంట దుర్గా వాళ్ళ భాష.
బరకాలంటాం, బరకాలు. బరకాలు.
మా భాషలో వచ్చేసి పట్ట. అయితే కిటికీ ఏంది ఎంత మరగ్గా ఉన్నది. అదైతే వేశారనమాట. వేసి ముందు నల్ల కలరే ఉన్నింది, దాని మీద మళ్ళీ నల్ల కలర్ పెయింటింగ్ అయితే వేస్తున్నారనమాట. అంటే తీసేశారు కదా, దుమ్ము అది బాగా ఉంటుంది కదా, అందుకు ముందు అదంతా నీట్గా చేసి ఈరోజైతే ఇది పెయింటింగ్ వరకు వేసి ఇది ఆరాలన్నమాట. వేసిన వెంటనే అయితే కైమా అయితే పూర్తి చేయలేరు, ఇది ఒక రోజు ఆరాలి. ఏమన్నా డబల్ కోటింగా సింగిల్ కోటింగ్ అనేది తెలియదు. ఇప్పుడైతే కలర్ కొట్టేదైతే చేస్తున్నారు.
బ్లాక్ తీస్తున్నారు, కలర్ మారుతున్నారేమో అనుకున్నాను.
ఇది బ్లాకే అంతా అయిపోయినాక ఒకవేళ వీలు ఉంటే సాయంత్రం ఒకట్లా వేద్దాం, లేకంటే చూద్దాం. ఈరోజు పని అయితే అయిపోయింది. ఇంత పెయింటింగ్ కొడుతున్నారు అన్నాను కదా, పెయింటింగ్ అయితే కొట్టేసి ఇప్పటికైతే పని అయిపోయింది. పని వాళ్ళు అయితే బయలుదేరిపోతున్నారనమాట. ఇదిగోండి ఎక్కడున్నారు, ఇంకా చేతులు కాళ్ళు కడుక్కుంటున్నారనమాట. చేలో నుంచి బయటకు వస్తే ఎలా కడుక్కుంటామో అలాగా చేతులు కాళ్ళు కడుక్కొని ఇంకైతే బయలుదేరేస్తున్నారు. ఇది ఇంతటితో అయిపోలేదు, ఇంకా అక్కడ చేస్తున్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉండి చూడండి, ఏదో వెల్డింగ్ అయితే చేస్తున్నారనమాట. సౌండ్ వస్తుంది అక్కడ. దాదాపు ఒక 7 మంది అయితే వచ్చారు. 7 మంది అయితే వచ్చారు. అక్కడ ఒక ముగ్గురు ఉన్నారు, ఇంకట్లే ఇక్కడ ఒక నలుగురు ఉన్నారనమాట. వీడియో అనేది పెద్ద క్లారిటీ లేదు, ఎందుకంటే కిటికీ కొంచెం మసగ్గా ఉంది, దానివల్ల కొంచెం వీడియో అనేది ఎక్కువ మసగ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు కైమా పని అయితే అక్కడ కొంతమంది అయితే చేస్తున్నారు, చూసారు కదా. అలానే ఇటు సైడ్ వచ్చి చెట్లు అయితే కత్తిరిస్తున్నారు. ఒక నలుగురు మనుషులు చెట్లు అయితే కత్తిరిస్తున్నారు అనమాట. అన్న ఉంటే అన్న చేసుకునేవాడు కాబట్టి, ఇప్పుడు అన్న లేడు కాబట్టి బయట నుంచి మనుషుల్ని పిలిపించి అన్ని పనులు చేస్తున్నారు అనమాట. చూడండి, మిషన్లతో అయితే కట్ చేసేస్తున్నారు. అక్కడ కైమా కాడ అయితే క్లీన్ చేస్తున్నారు అనమాట. కొంచెం అంత పెయింటింగ్ అయితే కొట్టేసినారు. ఇంకా అదంతా నీళ్ళు వేసి కొంచెం బాగా నీట్గా కడుగుతున్నారు అనమాట, పైప్ పెట్టి. అలా అండి, లోపల అంతా తుడిచి తోస్తున్నారు. ఈ రోజుకు ఇదే వీడియో అనమాట.
చెట్లు కూడా కట్ చేసి కైమా కూడా రెడీ చేస్తున్నారు. మా అక్క మబ్బులో వస్తుంది, ఏం కనపడలా. <laughs> ఓకే అండి, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా రేపు. బాయ్.